మొట్టమొదటిసారిగా వరంగల్లో మెదడులోని రక్తనాళాలకు అన్యూరిజం చేసిన మొదటి ఆసుపత్రిగా మెడికవర్ ఆసుపత్రి నిలిచిందని ప్రముఖ సర్జన్ డాక్టర్ సంజయ్ అన్నారు అనమకొండ జిల్లాలోని మెడికవర్ ఆసుపత్రిలో మలుగు జిల్లా మేడారానికి చెందిన యాభై ఆరు సంవత్సరాల భాగ్యమ్మకు మెదడులో రక్తనాళాలు చిట్లాయి చికిత్స కోసం మెడికవర్ ఆసుపత్రికి వచ్చిన భాగ్యమ్మకు ఆసుపత్రి వైద్య బృందం అన్యూరిజం క్లిప్పింగ్ మరియు ఎక్సిషన్ చికిత్స చేసి ప్రాణాలు కాపాడారు అధిక రక్తపోటుతో మెదడులో రక్తనాళాలు చిట్లుతాయని ప్రాథమికంగా గుర్తుంచుకొని తగు వైద్య సేవలు పొందితే ఎలాంటి ప్రమాదం ఉండదని వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజల కోసం మెరుగైన అత్యుత్తమ వైద్య సేవలు అందించేందుకు మెడికవర్ ఆసుపత్రి ఏర్పాటు చేశామని డాక్టర్ సంజయ్ తెలిపారు ఈ అరుదైన శస్త్రచికిత్సను డాక్టర్ ప్రియాంక ఎమర్జెన్సీ అండ్ క్రిటికల్ కేర్ టీం డాక్టర్ ప్రదీప్ డాక్టర్ రాజన్న డాక్టర్ లక్ష్మీదీపక్ ఆధ్వర్యంలో చికిత్స చేసినట్లు డాక్టర్ సంజయ్ తెలిపారు రక్తస్రావం జరగడం అయింది దాంతో ఆమె ఫిజిషియన్ చూసి స్కానింగ్ చేయించి తర్వాత ఇక్కడ ఆసుపత్రికి ఆమె రావడం అయింది ఎమర్జెన్సీ భాగంలో డాక్టర్ లక్ష్మీదీపక్ గారు డాక్టర్ ప్రదీప్ గారు డాక్టర్ శాలిని గారు వాళ్ళు ఇనిషియల్ ట్రీట్మెంట్ చేసి తర్వాత డాక్టర్ ప్రియాంక ఫిజిషియన్ కింద పేషెంట్ అడ్మిట్ అవ్వడం జరిగింది ఆ తర్వాత రెఫరల్ని చూసి పేషెంట్కి యాంజియోగ్రామ్ చేయించాలని సిటీ యాంజియోగ్రామ్ చేయించడంతో ఈ యాన్యురిజం అనేది కన్ఫర్మ్ అయింది ఈ ఎమ్యూరిజం అనేది రక్తనాళానికి గుడిపలాగా వస్తుంది అది ఆ అంటే ఈ రక్తనాళము చిట్లి రక్తం కారినప్పుడు విపరీతమైన తలనొప్పి వస్తుంది ఎంత తలనొప్పి అంటే పేషెంట్ ఇంత ముందు ఎప్పుడూ అంత తలనొప్పి ఎక్స్పీరియన్స్ చేసి ఉండరు అంత ఎక్కువ తలనొప్పి మెడ నొప్పి మెడ పట్టేయడము సో పేషెంట్ మాటల్లో ఇంతకుముందు ఎప్పుడూ అసలు చూడనంత తలనకు వచ్చిందని చెప్తారు అదే కాకుండా స్పృహ కోల్పోవడం పేషెంట్ వచ్చినప్పుడు తను స్పృహలో లేరు కొద్దిగా కదిలిస్తే కొద్దిగా మాట్లాడడం చేతుల కాళ్ళు అప్పుడు కదిలించడం అంత చేసింద స్పృహ కోల్పోవడం తర్వాత చెయ్యి కాలు కలిగింత రావడం ఎడపంచరిగితే మాట లేకపోవడము పూర్తి వంకపోవడము ఇవన్నీ లక్షణాలు బేసిక్ రక్తస్రావం జరిగినప్పుడు మెదడులో ఏవైతే తల్లితే పర్షపాతం దానికిల ప్రభు పోవడం ఈ తలనొప్పితో సహా